Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసము బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రిడ్జ్లోకి వెజిటేబుల్ స్టోరేజ్ బాక్సెస్ అయితే నేను ఆర్డర్ చేశాను మీషో నుంచి. ఇవి సిక్స్ బాక్సెస్ సెట్ అండి. ఈ సిక్స్ బాక్స్ సెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ త్రీ అలా పడింది. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే నాకైతే చాలా నచ్చేసింది. ఈ వెజిటేబుల్ స్టోరేజ్ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి అండ్ చాలా యూస్ఫుల్ కూడా. ఈ సమ్మర్లో మనం వాటర్ కోసం అనేసి ఎండ వేడికి అప్పుడప్పుడు టెంపరేచర్ అనేది పెంచుతూ ఉంటాము, తగ్గిస్తూ ఉంటాము. కవర్లో పెడితే అందులోనే వాటర్ వచ్చేసి కూరగాయలు కాకుండా ఇలా ఆకుకూరలు, కూరగాయలు కూడా ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతాయి, బూజు వచ్చేస్తే ఫంగస్ వచ్చేస్తుంది. సో ఇలా కవర్లో పెడితే ఆకుకూరలు అయితే త్వరగా పాడైపోతాయి. మేము అక్కడ చిన్న మెంతం అనేది పెట్టాము, అది కొంచెం ఇట్లా వాటర్ వచ్చేసింది. ఈ బాక్స్లో పెట్టేసి క్యాప్ పెట్టేస్తే ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కూడా కిందకి ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. అలా కాకుండా మనం ఇలా టిష్యూ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి టిష్యూ. నా నేనైతే వేస్తాను టిష్యూ. అంతకుముందుకు నార్మల్గా బాక్సెస్లో పెడుతుండే, టప్పర్వేర్ బాక్సెస్లో అలా. సో వాటికి కూడా వేస్తుండే. టిష్యూ ఉంటే టిష్యూ వేసేదాన్ని, లేకుంటే న్యూస్ పేపర్ వేసేదాన్ని. సో కొందరు క్లాత్ కూడా వేస్తారు. సో నాకైతే టిష్యూ అలవాటు, టిష్యూ లేకపోతే న్యూస్ పేపర్. ఇలా వేసి ఇందులో కరివేపాకు వేసేసి పైన కూడా నేను టిష్యూ అనేది పెడతాను. మనము క్యాప్కి కూడా వాటర్ అనేది వస్తుంటుంది క్లోజ్ చేసినప్పుడు, సో దానికి పెట్టేసి అలా క్లోజ్ చేస్తాను. మీకైతే ఆల్రెడీ ట్రే వచ్చింది కదా, ఎందుకు ఇలా పెట్టడం అవసరమా, వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఈ టిష్యూ పెట్టడం వల్ల ఇంకేమైనా పాడైపోతాయేమో అని మీకు డౌట్ రావచ్చు. సో అది మీ ఇష్టం అండి. నాకైతే ఇలా అలవాటు కాబట్టి నేను ఇలా పెట్టేస్తున్నాను. అండ్ నేను ఎలా స్టోర్ చేస్తాను అనేసి మీతో షేర్ చేసుకోవాలనిపించి సో షేర్ చేస్తున్నాను. చూసారా, ఇలా పెట్టేశాను. ఇలా పెట్టేసి క్యాప్ క్లోజ్ చేశాను. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మీషో మీషోలో మీరు కూడా ఒకసారి సెట్ చేయండి. ఇందులో సెట్స్ కూడా ఉన్నాయి, ఎయిట్ సెట్స్, సిక్స్ సెట్స్ అలా. సో నాకైతే సిక్స్ సరిపోతుంది అనిపించింది. మళ్ళీ ఈ బాక్సెస్ కూడా చాలా లాంగ్ ఉన్నాయి, ఇవి పెట్టేస్తే ఇంకా ఆ ప్లేసెస్లో ఇంకేవి పట్టేలా లేవు. అందుకే ఒక సిక్స్ అయితే ఫస్ట్ చూద్దాము, తర్వాత బాగుంటే తర్వాత మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవచ్చు అనేసి. చాలా బాగున్నాయి, చాలా స్టాండర్డ్గా ఉన్నాయి.
ఏం చేస్తున్నావు? ఇక్కడ చూడు. Hello hello Shrihan.
Vegetable storage బాక్సెస్తో కలిపి నేను sprouts maker కూడా ఆర్డర్ చేశాను మీషోలో. ఇది వన్ ట్వంటీ ఫైవ్ పడింది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి, స్మాల్, లార్జ్, మీడియం అనేసి. సో స్మాల్లో టూ బౌల్స్ వస్తాయి, మీడియంలో త్రీ బౌల్స్ వస్తాయి, లార్జ్లో ఫోర్ బౌల్స్ వస్తాయి. మాకు మీడియం సరిపోతుంది అనేసి త్రీ బౌల్స్ సెట్ అయితే నేను ఆర్డర్ చేశాను. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది అండ్ నీట్గా ఉంది ప్రోడక్ట్ కూడా. లోపల అవి హోల్స్ వచ్చేసాయి. ఇక్కడ రెడ్ క్యాప్ చూసారా, అవి ఓపెన్ చేసుకోవడానికి. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. మీరు కూడా ఒకసారి మీషోలో సెర్చ్ చేసి చూడండి. Vegetable storage boxes and sprouts maker vlog మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you. Bye bye.